మర్కుక్ గ్రామంలో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రకాల వడ్లకు ఐదు వందల బోనస్ రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మర్కుక్ మండలంలోని మర్కుక్ గ్రామంలో రైతులు పండించిన సన్న వడ్లను, దొడ్డు వడ్లను పరిశీలించి దొడ్డు వడ్లను వెంటనే కొనాలని మరియు దొడ్డు వడ్లకు సన్న వడ్లకు వెంటనే క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ రైతులకు ఇవ్వాలని కాంగ్రెస్ సర్కార్ను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేసిన gajwel నియోజకవర్గం T R S party incharge Vanteru Pratap Reddy. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మండు టెండల్లో సైతం సాగునీరు అందించి రైతులు పండించిన పంటలను కల్లాలకు తరలించి తరలించిన వరి ధాన్యాన్ని సర్పంచుల ద్వారా, ఎంపీటీసీల ద్వారా, టీఆర్ఎస్ పార్టీ నాయకుల ద్వారా, అధికారుల ద్వారా వెంటనే కొనుగోలు చేసి రైతుల ఖాతాలో సొమ్మును జమ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వాలలో వడ్ల కొనుగోలు విషయంలో ఎలాంటి జాప్యం లేకుండా, ఆలస్యం లేకుండా కొనుగోలు చేసిన ఘనత కేసీఆర్ది అన్నారు. కేసీఆర్ హయాంలో gajwel నియోజకవర్గంలో కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టుల నిర్మాణం చేసి రైతులకు నీరు అందించిన ఘనత కేసీఆర్ది అన్నారు. కానీ ప్రస్తుత కాంగ్రెస్ అబద్ధపు అసత్యపు ప్రచారాలతో అధికారంలోకి వచ్చి రైతులను, రైతు సమస్యలను విస్మరించిందన్నారు. రైతుల యొక్క నడ్డిని విరుస్తుందని తెలిపారు. కేసీఆర్ పాలనలో ఇదే మర్కుక్ గ్రామంలో మూడు వందల లారీలకు పైగా వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసిన ఘనత కేసీఆర్ దన్నారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల చీమ కుట్టినట్లు కనీసం లారీలు కూడా దిక్కులేవన్నారు. రైతులు వరి ధాన్యాన్ని నింపుకునేందుకు సంచులను కూడా ఇచ్చే పరిస్థితిలో లేదన్నారు. దాదాపు ఇప్పుడు యాభై లారీల వరి ధాన్యం రోడ్ల మీద ఉందన్నారు. వెంటనే సంబంధిత అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలని తెలిపారు.
ఎండల మీద వస్తారా?
మరి ఇంకేం చేస్తా, కొంటే నీడైతే దెబ్బ దెబ్బ నీరుడు,
ఆ టాపర్కే పెడతారు పైసలు.
నీరు దెబ్బ దెబ్బ నీరుడు.
మరి అరిగాడు కట్టి వేసిండు ఇక్కడ తాళ
పోయినసారి పోయినసారి ఎట్లా పెట్టించారు మనోళ్ళు?
దెబ్బ దెబ్బ వెళ్ళిపోయినాయి నీరుడు.
రోజు రెండు మూడు పోయినాయి లారీలు పోయినసారి. రెండు మూడు రెండు మూడు
ఇప్పటివరకు ఎన్ని లారీలు పోయినాయి?
పోయినాయి, ఇప్పుడు పోతున్నాయి.
రోజు మూడు రెండు మూడు రెండు పోయినాయి పోయినసారి.
నాణ్యమైన
లారీ లేదు, ఏం లేదు, ఏది లేదు. మొన్న ఒక లారీ, మొన్న ఒక లారీ.
రూపాయల రూపాయల శాతం మందం పోసినాం. ఇంకా బారల మందం
అమ్మవాళ్ళు ఏం చేస్తారన్నా, వాళ్ళు వాడే ఎత్తుకోక అమ్మలు బాగుంటారు, ఆడే ఎత్తుకుంటారు.
ఎప్పుడు తిరిగి కాంగ్రెస్ వాడు తిరిగి ఇప్పుడు ఎవరైనా వస్తుందా?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఏ పైన లేడు, కాంగ్రెస్ ఆయన లేడు, ఎవరు లేరు.
ఆపద సంపదకు వచ్చేది మనమమ్మ.
ఆలెందుకు వస్తారు? ఒక పోలీసు అనిపిస్తలేదు ఎవరు.
ఎవరైనా వస్తుందా? ఆ ఓట్లు వేసేదాకా ఇళ్ళ పోటీ కాల్మకి దండం పెట్టి తిరిగి
ఇప్పుడు పదిహేను ఎకరాలు వేసిన నేను, కోసింది ఐదు ఎకరాలు, పదిహేను రోజులు వరి కోసి అవి ఇంకా పోలే.
అలా పెడతా, కాల్ పెడతా.
ఆ గుడి కూడా కోసిన ఇంకా కూడా పోలే, ఇంకా ఏడు ఇంకా ఇంకా పది ఎకరాలు కోసే ఉంది.
ఇక్కడ తావు దొరకక పోయేది ఊక.
తావు ఇప్పుడు ఎండితేమో దొరుకుతాయి కానీ అవి ఎనుడు లేదా పోవుడు లేదా అవి.
కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు,
ఏడా ఆఫీస్ లేదు, ఏం లేదు.
ఒక ఐదు నిమిషాలు నేను చేస్తాను.
ఎంత కొంటురా మాకు?
ఈ రైతులతో మాట్లాడుతాను. ఒకటి ఐదు నిమిషాలు నేను చేస్తాను.
రజనీకాంత్ ఇరవై రెండు అంటారు కానీ పడతలేవంట ఇరవై రెండు.
ఇంకా కొనకనే మాకు ఆ సైడే తెలియదు.
ఇప్పుడు మా
ఒకటి ఐదు నిమిషాలు
అయ్యా ఎట్లా కొంటారో తెలియదు.
బెల్ట్ మిషనే కావాలి మళ్ళా.
చేస్తాను.
రెండు సార్లు వేసిన మూడు వేలు అన్నాడు.
ఒక ఐదు నిమిషాలు నీకు నేనే చేస్తాను, మాట్లాడేస్తాను.
పద్దెనిమిది
వాడేముంది పై
ఇక్కడ సరిపోక
gajwel నియోజకవర్గంలో గత పదిహేనుల కింద ఎక్కడ కూడా ఇదే మర్కుక్ గ్రామంలో దాదాపుగా మూడు వందల లారీలు కంటపెట్టినాం పోయినసారి.
ఎక్కువ ఎక్కువ రెండు వందల యాభై వేలు.
మూడు వందల యాభై అంటున్నారు, మూడు వందల లారీలు కంటపెట్టినాము.
తమ్ముడు
రైతుకు ఇబ్బంది కాకుండా మా పార్టీ నాయకులు, మా ఎంపీపీ గారు, మా జెడ్పీటీసీ గారు, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు దగ్గర ఉండి లారీల కాంట పెట్టించి రైతులకు ఇబ్బంది కాకుండా రైస్ మిల్లతో మాట్లాడి వెంట వెంట ఖాళీ చేయించింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం,
ఐదు వందలు ఐదు వందలు.
దొడ్డు వడ్లు సన్న వడ్లు ఏవైనా సరే ప్రభుత్వం కొనుగోలు చేస్తాం, రైతును ఆదుకుంటాము అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎక్కడ పడితే ఎక్కడ పిట్టల దొరలు మాట్లాడినట్టు మాట్లాడారు.
తొక్కాల తొక్కాలన్నది
ఎక్కడ పడితే అక్కడ ఏడ మైక్ దొరుకుతాడా గాడా మేము కేసీఆర్ కంటే బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మాట్లాడారు. అధికారం వచ్చి ఐదు మాసాలు అయిపోయింది.
తొక్కాల తొక్కాల.
అధికారం వచ్చి ఐదు మాసాలు అయిపోయింది.
మాట్లాడితే ఏం చేసిర్రు?
ట్వంటీ పర్సెంట్ ఓట్లు కూడా రోడ్ల మీద కళ్ళకు రాలే. ఇక ఎయిటీ పర్సెంట్ ఆ కొండపోచమ్మ సాగర్ పుణ్యమా, ఆ కేసీఆర్ సాగర్ పుణ్యమా, మల్లన్న సాగర్ పుణ్యమా? మరి రైతులు ఈ gajwel నియోజకవర్గంలో పెద్ద ఎత్తున క్రాప్ వచ్చింది. మరి వచ్చిన పంట కొనుగోలు చేయడానికి ఒక కాంగ్రెస్ వాడు కనిపిస్తలేడు, ఒక బీజేపీ వాడు కనిపిస్తలేడు. ఓట్ల కోసం ఇంటింటికి తిరిగిండ్రు, ఓట్లు అయిపోయినాయి, పోయి ఎక్కడి నుంచి దింకపోయారు. ఓట్లు ఉన్నా లేకున్నా రైతుల కోసం కష్టపడి పనిచేసేది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజల కోసం కష్టపడేది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, సన్న ఓట్లు దొడ్డు ఓట్లు వెంటనే కొనండి. వెంటనే ఇక్కడ మర్కుక్ గ్రామంలో కనీసం ఒక యాభై లారీలు రెడీగా ఉన్నాయి. క్రాప్ ఇక్కడ క్రాప్ కట్ చేసి వడ్లు రెడీగా అందుబాటులో ఉన్నాయి. దయచేసి వెంటనే కొనాలి. కొనకపోతే ఎలక్షన్ కోడ్ అయిపోగానే గౌరారంకాడ అటు వర్గల్ మండల్, ఇటు ములుగు మండల్, ఇటు మర్కుక్ మండల్ వేలాది మంది రైతులు తీసుకొచ్చి వంట వార్పు కార్యక్రమం పెట్టి రాజీవ్ దిగ్బంధం చేస్తాం.
రోడ్డు ఆపి పారేస్తాం. చేసేది ఏముంది?
కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే స్పందించండి. మా రైతులు పండించిన పంట ఐదు వందలు బోనస్ ఇచ్చి తడిసిన ఎండిన మొత్తం ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇర్రెగ్యులర్గా నెగ్లెక్ట్గా చేసినట్టు అయితే మేము వెంటనే స్పందిస్తాం. రాజీవ్ రహదారిని దిగ్బంధం చేసి మీ మెడలు వంచి రైతుల కోసం మా ప్రాణాలు అడ్డుపెట్టి వాళ్ళ వెంటనే ఉంటాం. వాళ్ళకి న్యాయం జరిగే వరకు మా నాయకులంతా పోరాటం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, దొడ్డు వడ్లను వెంటనే, బోనస్ వెంటనే, బోనస్ వెంటనే, జై telangana.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.